మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకో. పంచకేదార్ దేవాలయాల్లో ఒకటైన ఈ దేవాలయం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శివదేవాలయం. ఈ దేవాలయాన్ని వేసవి కాలంలో మాత్రమే చూడగలం. దైవదర్శనం వల్ల చాలా కాలంగా జరగక ఆగిన పనులన్నీ జరుగుతాయని ప్రజలు నమ్ముతారు. అందువల్లే అత్యంత కఠినమైన వాతావరణ పరిస్థితుల్ని కూడా లెక్క చెయ్యకుండా ఆ దేవదేవుడి దర్శనానికి వెళుతుంటారు. ఈ క్రమంలో క్రూర మృగాలు ఎదురైనా లెక్క చెయ్యరు. ఇక చలికాలంలో ఆ దేవాలయంలోని గర్భగుడి మొత్తం మంచుతో మూసుకుపోతుంది. అందువల్లే ఆ దేవదేవుడి ఉత్సవ విగ్రహాన్ని దగ్గరలోని మఠానికి తరలించి అక్కడ నిత్య పూజలు చేస్తారు. తిరిగి వేసవి రాగానే ఆ ఆలయ గర్భగుడి ద్వారాలు తెరుచుకుంటాయి. పురాణ ప్రాధాన్యత కలిగిన ఈ దేవాలయం కేదార్నాథ్ దేవాలయం కంటే అత్యంత ఎత్తులో ఉండడం గమనార్హం. ఈ దేవాలయంలోని ఆ పరమశివుడి దర్శనానికి ఒంటరిగా కంటే బృందాలుగా వెళ్లడమే మేలు. ఈ నేపథ్యంలో ఆ ఆలయానికి సంబంధించిన వివరాలన్నీ మీకోసం. ప్రపంచంలో అత్యంత ఎత్తైన ప్రదేశంలో ఉన్న దేవాలయం తుంగనాథ దేవాలయం. ఇది మన భారతదేశంలోనే ఉంది. ఈ దేవాలయాన్ని చేరుకోవడానికి కేవలం వేసవి కాలంలో మాత్రమే వీలవుతుంది. ఆ సమయంలో పరిసర ప్రాంతాలు హరనామ స్మరణతో మారుమోగుతాయి. దేవతలు నివసించే హిమాలయ రాష్ట్రంగా పేరుగాంచిన ఉత్తరాఖండ్లోని తుంగనాథ దేవాలయం రుద్రప్రయాగ నుంచి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడకు కాలినడకన మాత్రమే చేరుకోగలం. డోలీలు అందుబాటులో ఉంటాయి. వాతావరణ పరిస్థితులు అనుసరించి ఛార్జీల్లో కొంత మార్పులు ఉంటాయి. ఇక దేశ రాజధాని ఢిల్లీ నుంచి తుంగనాథ దేవాలయం చేరాలంటే సుమారు మూడు వందల నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. అత్యంత కఠిన ప్రయాణ మార్గం. అందుకే ముసలివారు ఇక్కడికి వెళ్ళడానికి సాధారణంగా అనుమతించరు. ఈ అద్భుత దేవాలయం సముద్రమట్టం నుంచి పన్నెండు వందల డెబ్బై మూడు అడుగుల ఎత్తులో ఉంటుంది. మందాకిని, అలకనంద నదుల మధ్యన కొలువైన ఈ దేవాలయం భారతదేశంలో అత్యంత ప్రాచీన దేవాలయాల్లో ఒకటి. అత్యంత పురాతన శిల్పాలను కూడా ఈ ఆలయ గోడలపై చూడవచ్చు.
తుంగనాథ దేవాలయాన్ని పంచకేదార మందిరాల్లో ఒకటిగా చెప్తారు. ద్వాపర యుగానికి ఈ దేవాలయానికి అవినాభావ సంబంధం ఉంది. కేదార్నాథ్ దేవాలయం నిర్మించిన సమయంలోనే ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు చెప్తారు. కురుక్షేత్ర యుద్ధంలో పంచ పాండవులకు బ్రహ్మహత్యా దోషం పట్టుకుంటుంది. దోషం నుంచి విముక్తి కోసం ఆ పరమశివుడి అనుగ్రహం పొందడానికి చాలా చోట్ల తిరుగుతారు. ఈ సమయంలో చాలా అవాంతరాలు ఎదురైనా వారు లెక్క చేయరు. అయితే వారికి ఆ పరమశివుడి దర్శనం కనిపించదు. చివరికి నారదుడి ద్వారా హిమాలయాల్లో గుహాక్షి అన్న చోట ఉన్నాడని తెలుసుకుంటారు. అక్కడికి ప్రయాణమైన పంచపాండవులు మార్గమధ్యలో చాలా చోట్ల శివుడికి దేవాలయాలు కట్టించారని పురాణాలు చెప్తాయి. ఆ పరమశివుణ్ణి దర్శించుకోవడం కోసం పాండవులు హిమాలయాలకు వెళ్తారు. అయితే పరమశివుడు మాత్రం కురుక్షేత్రంలో తమ సొంత సోదరులను చంపారు అన్న కోపం ఉంటుంది. అందుకే సులభంగా వారికి దర్శన భాగ్యం కల్పించకూడదని నిర్ణయించుకుంటాడు. దీంతో ఆ పరమశివుడు పాండవులకు దొరక్కుండా ఆ పరమశివుడు నంది రూపంలో తిరుగుతూ ఉంటాడు. అయినా కూడా పాండవులు పట్టు విడవరు. పరమేశ్వరుణ్ణి దర్శించే వెనుతిరగాలి అనుకుంటారు. ఈ క్రమంలో అనేక కష్ట నష్టాలను, పరీక్షలను పంచపాండవులు సహనంతో ఎదుర్కొంటారు. ఈ విధంగా నంది రూపంలో తిరుగుతున్న పరమశివుడు ఒకసారి అనుకోకుండా భీముడికి ఎదురుపడతాడు. అసాధారణ తేజస్సుతో ఉన్న ఆ నందిని భీముడు కొద్దిసేపు తదేకంగా చూస్తాడు. పరమశివుడు మాత్రం వారికి దర్శనం ఇవ్వకూడదు అని అనుకుంటాడు. ఆయన పరమశివుడే అని భావించి ఆ నందిని గట్టిగా పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు. అయితే పరమేశ్వరుడు భీముడికి చిక్కకుండా అదృశ్యమైపోయి ఐదు చోట్ల ఐదు రూపాల్లో నిలిచిపోతాడు. ఆ ఐదు చోట్ల శివుడి శరీర భాగాలు పడ్డాయని కూడా స్థానికులు చెప్తారు. ఈ విషయం తెలుసుకున్న పాండవులు ఆ ఐదు చోట్ల ఐదు శివాలయాలు నిర్మించి శివుడిని ఆరాధిస్తారు. అవే వరుసగా కేదారనాథ్, తుంగనాథ్, రుద్రనాథ్, మధ్యమహేశ్వర్, కల్పేశ్వర్. వీటిని పంచకేదార్లు అని అంటారు. ఇవి హిందువులకే కాకుండా నేపాల్కు చెందిన వారికి కూడా పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రాలు. నేపాల్లోని గోరఖ్నాథ్ తెగవారు పంచకేదార యాత్రకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తారు. భారతీయులు కూడా ఈ యాత్ర చేయడం అత్యంత పుణ్యఫలమని చెప్తారు. అందుకే వేసవి కాలంలో నేపాల్ దేశంలో ఉన్న హిందువులు ఈ పంచకేదార యాత్రకు బయలుదేరి వస్తారు.
ఈ పంచకేదారుల్లో రెండవదే తుంగనాథ్. శివుని చేతులు లింగరూపంలో వెలిసిన క్షేత్రం తుంగనాథ్. కేదార్నాథ్ కంటే ఎత్తైన ప్రదేశం. తుంగనాథుడంటే శిఖరాలకు అధిపతి అని అర్థం. ఈ ఆలయంలో లింగం ఒక అడుగు ఎత్తున చేతులను పోలి ఉంటుంది. స్వల్పంగా ఎడమవైపునకు వాలి ఉంటుంది. గర్భగుడిలో శివుడితో పాటు వ్యాసగణపతి అష్టధాతు విగ్రహాలు ఉంటాయి. ఇక దేవాలయం గోడలపై పాండవులు గీచినట్లు చెప్పబడే అనేక చిత్రాలను చూడవచ్చు. ప్రమద గణాల విగ్రహాలను మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. ఆలయానికి కుడివైపున పార్వతీదేవి ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి వెనకవైపున ఐదు ఆలయాలు ఉంటాయి. వీటిని పంచకేదార ఆలయాల నమూనాలు అని పిలుస్తారు. వీటిని పంచకేదారాల నమూనా ఆలయాలు అంటారు. ఇక తుంగనాథ ఆలయాన్ని అర్జునుడు స్వయంగా నిర్మించాడని ప్రతీతి. ఇక్కడ శీతాకాలంలో ఆలయాన్ని మూసివేస్తారు. గర్భగుడితో పాటు ఆలయ శిఖరం మంచుతో కప్పబడి ఉండడమే ఇందుకు కారణం. ఉత్సవ విగ్రహాలను సమీపంలోని ముకునాథ్ మఠానికి తరలించి పూజిస్తారు. అందుకే ఈ దేవాలయాన్ని ప్రతి ఏడాది మార్చి నుంచి సెప్టెంబర్ మధ్య కాలంలో మాత్రమే సందర్శించడానికి వీలవుతుంది. ఈ సమయంలోనే భక్తులు ఈ తీర్థయాత్ర చేస్తారు. ఈ తుంగనాథ దేవాలయానికి దగ్గరగా మందాకినీ నది, అలకనంద నదులు ప్రవహిస్తూ ఉంటాయి. అంతేకాకుండా చంద్రశిల పర్వతం కూడా ఉంది. వేసవి కాలంలో ఈ తుంగనాథ్ పరిసర ప్రాంతాలు ప్రకృతి అందాలతో మెరిసిపోతూ ఉంటాయి. ఈ పవిత్ర క్షేత్రానికి దగ్గర్లో ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్ దగ్గరగా ఉన్న జాలీ గ్రాంట్ విమానాశ్రయం వద్ద ఢిల్లీ నుంచి ఇక్కడికి విమానాలు రాకపోకలు సాగిస్తుంటాయి. ఇక తుంగనాథ్కు దగ్గరగా హరిద్వార్ రైల్వే స్టేషన్ ఉంది. వీటి మధ్య దూరం రెండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు.